పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారతదేశం కీలక నిర్ణయాలు తీసుకుంది. పాకిస్తాన్తో ద్వైపాక్షిక ఒప్పందాలను కూడా రద్దు చేసుకుంది. ఈ నేపథ్యంలో భారత దళాలను రెచ్చగొట్టే విధంగా పాకిస్తాన్ ప్రయత్నాలు సాగిస్తోంది. దీంతో సరిహద్దుల్లో సైనికులు అలర్ట్ అయ్యారు. అయితే దాయాది దేశంలో ఎలాంటి ఎత్తులతో వచ్చినా ధీటుగా సమాధానం ఇచ్చేందుకు భారత్ త్రివిధ దళాలు అప్రమత్తమయ్యాయి. ఈ క్రమంలో భారత నౌకాదళం అరేబియా సముద్రంలో యాంటీ షిప్ మిసైల్ ప్రయోగాలను విజయవంతంగా నిర్వహించింది. యుద్ధ సన్నాహాలతో భాగంగా అరేబియా సముద్రంలో యుద్ధ నౌకల నుంచి సుదీర్ఘ దూరాన లక్ష్యాలను ఛేదించింది. దేశ ప్రయోజనాలను కాపాడేందుకు భారత నౌకాదళం యుద్ధానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా NAVY స్పష్టం చేసింది. అరేబియా సముద్రం మధ్యలో యుద్ధ నౌకల నుంచి చేపట్టిన BrahMos anti ship, anti surface cruise క్షిపణి ప్రయోగాలకు సంబంధించిన దృశ్యాల్ని ఇండియన్ NAVY సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. పాకిస్తాన్ చేసే దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు తాము సిద్ధమవుతున్నట్టుగా చూపించేందుకు భారత్ ఆ క్షిపణి ప్రయోగాన్ని చేపట్టింది. సముద్ర జలాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా భారత ప్రయోజనాలు కాపాడేందుకు తాము సిద్ధంగా ఉన్నట్టు ఇండియన్ NAVY తెలిపింది. అదే కాకుండా ఇండియన్ NAVY ఇటీవల 70 కిలోమీటర్ల పరిధిలో టార్గెట్లను ఛేదించగలిగిన మీడియం రేంజ్ సర్ఫేసర్ని అంటే MRSAMని కూడా పరీక్షించింది. ఈ సందర్భంగా గైడెడ్ మిసైల్ డెస్ట్రాయర్ అయినటువంటి ఐఎన్ఎస్ సూరత్ తొలిసారిగా గగనతలంలోకి వస్తున్న లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించిందని భారత నౌకాదళం పేర్కొంది. ఇదే కాకుండా ఫ్రాన్స్ నుంచి 26 రాఫెల్ ఎం ఫైటర్ జెట్లని అంటే మెరైన్ వేరియంట్లను కొనుగోలు చేయడానికి 63,000 కోట్లతో ఒప్పందంతో ఇరు దేశాలు సంతకం చేశాయి. ఇది ఒక రికార్డు స్థాయి డీలు. కొనుగోలు ఒప్పందంలో భాగంగా ఫ్రాన్స్ భారత్కి 22 సింగిల్ సీటర్ జెట్లు, 4 ట్రైనర్ల కోసం ట్విన్ సీటర్ జెట్లు ఇవ్వబోతున్నారు. వీటి డెలివరీ 2031 నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ ఒప్పందంలో ఫ్లీట్ నిర్వహణ, లాజిస్టికల్ సపోర్టు, సిబ్బంది శిక్షణ, ఆఫ్సెట్ బాధ్యతల కింద విడిభాగాల స్వదేశీ తయారీ కూడా ఒప్పందంలో భాగంగా ఉంది. ఈ డీలు ఆత్మనిర్భర్ భారత్ చొరవకి సూచికగా చెప్తున్నారు. ప్రపంచ యుద్ధం రంగంలో రాఫెల్ ఎం విధానాలు యుద్ధ విమానాలు అత్యంత అధునాతనమైనవి. నావికా యుద్ధ విమానాల్లో వీటికి తిరుగులేని ఆధిపత్యం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం ఒక్క ఫ్రెంచ్ నావికాదళం వద్ద మాత్రమే ఈ జెట్ ఉంది. ఇవి సఫ్రాన్ గ్రూప్స్ యొక్క రీన్ఫోర్స్డ్ ల్యాండింగ్ గేర్లతో అమర్చబడి క్యారియర్ అనుకూలమైనవి. ఫోల్డ్ చేసుకునేందుకు వీలుండే రెక్కలు, కఠినమైన పరిస్థితులను తట్టుకునే రీఫోర్స్డ్ క్యారేజ్, డెక్ ల్యాండింగ్ ఇంకా టైల్ హుక్లు కూడా యుద్ధ విమానాలు కలిగి ఉంటాయి. NAVY కోసం సమీకరిస్తున్న కొత్త ఆయుధాలు విమాన వాహన నౌకలు ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య మీద మోహరిస్తారు. వీటి వల్ల భారత సముద్ర శక్తి మరింత బలోపేతమవుతుంది.